A premier institute for I I T NEET, number one institute in South India, FIITJEE, launching in Karimnagar. I I T NEET orientation program November తొమ్మిదిన సాయంత్రం ఐదు గంటలకు హోటల్ మైత్రి కరీంనగర్. వివరాలకి సంప్రదించండి double nine eight nine five triple seven five seven.
పాలనకు చరమగీతం పాడి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మా నాయకుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు స్థానిక కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాలో నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యలో వారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, భగవంతుడు వారికి ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా సంక్షేమ పాలన అందజేస్తూ తెలంగాణ ప్రజల యొక్క మన్ననలు అందుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు.